గత 28 రోజులుగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న దీక్షలు నేటికి 29వ రోజుకు చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం Yeleswaram మండల కార్యాలయం వద్ద వారికి మద్దతుగా ఐలాజ్ సంఘం నాయకులు ప్రముఖ న్యాయవాది బొగతా శివ, అవసరాల దేవి సంఘీభావం తెలియజేసి దీక్షలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడి వారికి న్యాయమైన డిమాండ్లు నెరవేర్చుకుంటే వచ్చే ఎలక్షన్లలో అంగన్వాడీలు తమ సత్తా చూపిస్తారని వారన్నారు. న్యాయపరంగా వారికి రావాల్సిన హక్కుల సాధనకు వారితో కలిసి మద్దతుగా నిలుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జైభీం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దాడిశెట్టి వీరబాబు, ప్రత్తిపాడు, Yeleswaram మండలాల అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ నాయకులు Kakarapalli Sunitha, J Rani, M Amaravati, D Suryakumari, K Bangarupapa తదితరులు పాల్గొని మాట్లాడారు.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇచ్చేంత వరకు, పెన్షన్తో కూడిన రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించేంత వరకు జిందాబాద్ జిందాబాద్. జీవో నంబర్ 2 వెంటనే, జీవో నంబర్ 2 వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి. జీవో నంబర్ 2 వెంటనే, జీవో నంబర్ 2 వెంటనే, జీవో నంబర్ 2 వెంటనే. జిందాబాద్ జిందాబాద్. AP anganwadi workers and helpers union, AP anganwadi workers and helpers union. కనీస వేతనం అమలు చేసేంత వరకు, కనీస వేతనం అమలు చేసేంత వరకు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇచ్చేంత వరకు, పెన్షన్తో కూడిన రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించేంత వరకు ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి. జిందాబాద్ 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 జిందాబాద్. ఇప్పుడు మన సమ్మెను ఉద్దేశించి ఆల్ ఇండియా బార్ అసోసియేషన్ నుంచి మన లాయర్స్ మద్దతు చెప్పడానికి వచ్చారు. అలాగే ఇప్పుడు దేవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మేము ఆల్ ఇండియా లాయర్స్ అసోసియేషన్ ఐలాజ్ తరఫున మేము మద్దతు తెలపడానికి వచ్చాము. ఇవాళ ఈరోజు జగన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల గురించి మీరందరూ కూడా స్ట్రైక్ చేస్తున్నారు. మీకు కనీస వేతనాలు కల్పించాలని, అలాగే ఈ వర్కర్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ మహిళలే ఉన్నారు కాబట్టి మీకు మెటర్నిటీ లీవ్స్ ఇవ్వాలని, అలాగే గ్రాడ్యుటీలు ఇవ్వాలని, మీకు ఇచ్చే కనీస వేతనం మీ ఖర్చులకు మాత్రమే సరిపోతుంది. అంటే మీరు అక్కడ ఎవరైతే ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్ ఉన్నారో, ఎవరికైతే హెల్త్ బాగాలేదో వాళ్ళందరినీ కూడా మీరు హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీకు ఇచ్చే డబ్బులు వాళ్ళని తీసుకెళ్ళడానికి, ఈ జగన్ ప్రభుత్వం పెట్టే మీటింగ్లు తిరగడానికి మాత్రమే సరిపోతుంది. కాబట్టి మీరు మీ కనీస వేతనాన్ని పెంచాలని, అలాగే మీకు ఇచ్చే వేతనం సరిపోదు, ఎందుకంటే ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. దానికి తగ్గట్టుగా ప్రభుత్వం మీకు వేతనాలు ఇవ్వాల్సింది. దీని మీద మీరు 29 రోజులుగా దీని మీద స్ట్రైక్ చేస్తున్న దీని మీద ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా నెమ్మది నీరసినట్టుగా వ్యవహరిస్తుంది. నిన్న మొన్న భీమవరం, ఏలూరులో కూడా కలెక్టరేట్లను ముట్టడించి రాత్రంతా కూడా అక్కడ నిద్ర చేయడం జరిగింది. కానీ మహిళలకి నేను ప్రముఖ ప్రాధాన్యత ఇస్తున్నాను, మహిళా ఎంపవర్మెంట్ అనేది ఇంపార్టెంట్ అని చెప్పి జగన్ గారు మీ మీద ఎందుకు కనికరించడం లేదో నాకు అర్థం కావట్లేదు. ఆర్థికపరమైన విషయాలు పక్కన పెట్టండి, కనీసం మీకు ఇచ్చే సెలవుల గురించి, అలాగే ఎవరైనా చనిపోతే వాళ్ళకి వచ్చే గ్రాట్యుటీ గురించి కూడా దీని మీద ప్రభుత్వం ఏమి కూడా స్పందించడం లేదు. కాబట్టి మేము ప్రభుత్వం దీని మీద స్పందించి మీకు న్యాయం చేయాలని ఐలాజ్ తరఫున మేము మద్దతు తెలుపుతూ, మీరు ఎప్పటి వరకు అయితే స్ట్రైక్ చేస్తారో మేము మీకు సంఘీభావంగా నిలుస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతున్న అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ సమస్యలు పరిష్కరించాలని ఆ సమ్మెకు మద్దతుగా All India Lawyers Association for Justice ఐలాజ్ ప్రతినిధులుగా మేము ఆ సమ్మెను సపోర్ట్ చేస్తున్నాం. వారి న్యాయమైన కనీస ధర్మమైన డిమాండ్లు పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజాస్వామిక వాతావరణంలో ప్రజాస్వామిక ఉద్యమాల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా వంటి చట్టాలు ప్రయోగించడం దుర్మార్గం, చట్టవిరుద్ధం. ప్రజాస్వామిక ఆకాంక్షలు గౌరవించలేనటువంటి ప్రభుత్వాలు మనల్ని పరిపాలించడం చాలా సిగ్గుచేటు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ మహిళలు తమ కనీస డిమాండ్ల కోసం నెల రోజులు బట్టి ఆందోళన చేస్తున్నారు. వాళ్ళతో పాటు అనేక వర్గాల ప్రజలు కూడా ఆందోళన సిద్ధమైనటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే ప్రజల ప్రజాస్వామిక కనీస డిమాండ్లను పరిష్కరించాలి ప్రభుత్వాలు, అది కనీస ధర్మం ప్రభుత్వాలది. రాజ్యాంగం కల్పించిన హక్కులు కూడా ప్రభుత్వాలు కాలరాసే విధంగా ప్రవర్తించడం చాలా దుర్మార్గం, హేయమైనటువంటి చర్య. ఈరోజు న్యాయవాదులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు చేస్తున్నారు. ఎందుకంటే స్థిరాస్తులకు సంబంధించినటువంటి భూమి హక్కుల చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అందులో భాగంగానే అన్ని వర్గాల ప్రజలు కూడా తమ న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం ఇవాళ రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకనే మిత్రులారా, మేము డిమాండ్ చేస్తున్నాం, anganwadi helpers and workers union న్యాయమైన డిమాండ్లు, మహిళల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని, కనీస వేతనానికి కనీస గౌరవం ఇవ్వాలని చెప్పి ఐలాజ్గా మేము డిమాండ్ చేస్తున్నాం.